హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను నా జీవితంలో అనుభవించిన ఒక మంచి golden days మూమెంట్ని మీతోని షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఒక విధంగా చెప్పాలంటే ఇలాంటి golden days మళ్ళీ రావు. మళ్ళీ టీచర్స్ అందరినీ ఒకే చోట చూస్తాను అని అనుకోలేదు. మా టీచర్స్ అందరూ కనబడేసరికి మళ్ళీ నాకు school days గుర్తుకొచ్చాయి. మేము ఈరోజు ఇలా ఉన్నామంటే మా టీచర్స్ వల్లనే మేము ఇంత వాళ్ళయ్యాము. మా టీచర్స్ని కలిసినప్పుడు సార్ గుర్తుపట్టారా, బాగున్నారా అని అడిగినప్పుడు ఒక్క క్షణం ఆగి, ఎంత పెద్దవాడివైపోయావు, అసలు గుర్తుపట్టలేదురా, ఒక్క క్షణం, ఎలా ఉన్నావురా, ఏం చేస్తున్నావు అని అడిగేసరికి, ఒక్కసారిగా అలా అడిగేసరికి నేను ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను అని సమాధానం ఇచ్చాను. అవునా, శబాష్ అంటూ ప్రశంసించారు. ఎందుకంటే మేము ఒక గ్రామం నుండి చదువుకొని పట్టణానికి వచ్చాము. మాది గవర్నమెంట్ హై స్కూల్. మేము అంతా మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళం. వీళ్ళు బాగుండాలి, మంచి ప్రయోజకులు అవ్వాలని మా గురువులు ఎప్పుడూ కోరుకునేవారు. ఇలాంటి మధుర క్షణాలు మళ్ళీ రావు. ఇలాంటి మధుర క్షణాలను మిస్ కాకుండా ఉండాలని మా హెడ్ మాస్టర్ అలాగే మ్యాథ్స్ టీచర్ అయిన మా మల్లికార్జున్ సార్ తన రిటైర్మెంట్ ఫంక్షన్ ఉందని ఇన్విటేషన్ పంపించిన వెంటనే మా టీచర్స్ అందరు కలుస్తారని హైదరాబాద్ నుండి వచ్చాను.
డిఎస్సి పడింది. నేను ఏటీఎన్ డిఎస్సి, ఆ డిఎస్సిలో జాబ్ రావడం, స్పెషల్ టీచర్గా నాగారంలో పనిచేయడం, నాగారం నుంచి స్కేల్ ఇచ్చి లింగ్ ఆపరేషన్ పంపి టీచింగ్ టైంలో జిల్లాలో ఫేమస్ అయ్యారు. అంటే ఇక్కడ వాళ్ళకి తెలియదు చాలా మందికి. ఇప్పుడు హసన్ సార్ హసన్ సార్ ఐడియా ఉంటుంది. జీవోలు డాక్టర్లో ఆయన మించిన లేడు అప్పట్లో. జిల్లా స్థాయి వరంగల్ లోపల కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన సలహా తీసుకునేవారు. అప్పుడు ఆయన ఉల్టా, నేను నాకు వాటి మీద ఏం అవగాహన లేదు, డ్రాఫ్టింగ్ కావాలి.
ఇలా మా టీచర్స్ అందరినీ ఒక్కసారిగా చూసేసరికి మళ్ళీ నాకు నా golden days గుర్తొచ్చాయి. నా మనసు ఆనందంతో నిండిపోయింది. మా మల్లికార్జున్ సార్ పదవి విరమణ అనగానే ఎక్కడో చిన్న వెలితి, సార్ ఇంకా పిల్లలకి పాఠాలు చెప్పడేమో అని. ఇన్ని సంవత్సరాలుగా విరామం లేకుండా విద్యార్థులను ఒక దారిలో పెట్టాలని కృషి చేసినందుకు ఇప్పటి నుండైనా మా సార్ తన కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా మదిలో తలుచుకున్నాను. మిగిలిన తన శేష జీవితాన్ని సంతోషంగా ఉండాలని, ఇలా మా టీచర్స్ అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించాను.
గురువులంటే కేవలం పాఠాలు చెప్పేవారు మాత్రమే కాదు, మన జీవితాన్ని తీర్చిదిద్దేవారు. పుస్తకాలలోని అక్షరాల కంటే జీవితం ఎలా గడపాలో, మనిషిగా ఎలా బ్రతకాలో నేర్పించేవారు. వాళ్ళు చిందించిన ప్రతి చెమట చుక్క మన భవిష్యత్తు కోసమే అని గుర్తుపెట్టుకోవాలి. వారి సహనం, వారి కష్టం, వారి ప్రేమ, వీటితోనే మనం ఇంత స్థాయికి వచ్చామని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మా టీచర్స్ అందరినీ చూసేసరికి నా మనసు గర్వంతో, ఆనందంతో నిండిపోయింది. వారి ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉండాలని కోరుకుంటున్నాను. గురువులు చూపించిన మార్గం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. అందుకే గురువులు దేవునితో సమానం. ఈరోజు నాకు చాలా ప్రత్యేకమైన రోజు. ఒక విధంగా ఇది నాకు golden days అని చెప్పాలి. మా టీచర్స్ అందరినీ ఒకేసారి ఇలా చూసినప్పుడు నాకు మా school days గుర్తుకొచ్చాయి. ఈరోజు నా జీవితంలో గుర్తుండిపోతుంది. జీవితంలో తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రాముఖ్యమైన స్థానం గురువులది. తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే గురువులు మనకు పునర్జన్మనిస్తారు. గురువులు కేవలం పాఠాలు చెప్ పాఠాలు చెప్పేవారు మాత్రమే కాదు, మనలో ఉన్న ప్రతిభను వాళ్ళు వెలికి తీస్తారు. విద్యార్థిలో ఉన్న టాలెంట్ని వాళ్ళు వెతికి తీస్తారు. మన భవిష్యత్తుకు పునాది బాట, మనకు ఒక బ్రతుకు తెరువును కల్పిస్తారు. వాళ్ళు పడే కష్టం, వాళ్ళు వాళ్ళ త్యాగం, వాళ్ళ సహనం, ఇవన్నీ మన కోసమే. వాళ్ళు నేర్పే ఒక్కో అక్షరం మన జీవితానికి అర్థం ఇస్తుంది. వారు చెప్పిన ఒక్కో మాట మనకు మార్గదర్శనం అవుతుంది. గురువులు ఎప్పుడు ప్రతిఫలం ఆశించరు, నువ్వు బాగుపడితే చాలు అనుకుంటారు. నా జీవితంలో భాగమైన ప్రతి ఒక్క గురువుకి ఈరోజు హృదయపూర్వక నమస్కారాలు. మీరు చూపించిన మార్గమే నా నిజమైన బలం. మీ ఆశీస్సులే నా జీవితానికి నిజమైన సంపద. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువులు లేని సమాజం చీకటిలో మిగిలిపోతుంది. వారి కృషితోనే మనం వెలుగులు చూస్తాం, కలలు కంటాం, నిజమైన కలల్ని సాధిస్తాం. మా గురువులందరి కోసం ఒక పాటను ప్రిపేర్ చేసుకున్నాను. ఈ పాటలో గురువులు పడే కష్టాన్ని, గురువులు పడే శ్రమని చెప్పడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో Song link ఇచ్చాము. సాంగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాము. డిస్క్రిప్షన్లో Song link కూడా ఉంది. ఒక్కసారి సాంగ్ విని ఎలా ఉందో చెప్పండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. గురువుల సహనం చెప్పలేనిది. మనల్ని ఒక్కొక్కరిని అర్థం చేసుకుని మన బలహీనతలను బలాలను మార్చే అద్భుత శక్తి మార్చే శక్తి వాళ్ళకే ఉంది. వారు చూపే చిన్న చిరునవ్వు, వాళ్ళు చిందించే చెమట చుక్క విద్యార్థికి ఎన్నో రెట్లు ధైర్యం ఇస్తుంది. ఈరోజు వారిని చూసినప్పుడు నా మనసంతా ఆనందంతో నిండిపోయింది. నా చిన్ననాటి జ్ఞాపకాలు, స్కూల్లో గడిపిన క్షణాలు అన్నీ గుర్తుకు వచ్చాయి. నేను చేసిన అల్లర్లు, గురువులు వేసిన శిక్షలు అన్నీ గుర్తుకు వచ్చాయి. ఎవరి పాదాలకు నమస్కరించినా నమస్కరించకపోయినా గురువు పాదాలకు నమస్కరించాలి. ఎందుకంటే గురువు దేవుడితో సమానం.
గురువును గురితో నమ్మాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా మా టీచర్స్ని అందరినీ కలుసుకొని మధుర క్షణాలని గడిపాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ గురువులను అభిమానించే వాళ్ళైతే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.